హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఏంటక్క మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారా? ఇది వచ్చేసి ఈ రోజు బ్లాగ్ కాదండి, అండ్ 2 డేస్ బ్యాక్ బ్లాగ్ అనమాట. ఇంకా ఆ రోజు అయితే మేము మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు షూట్ చేసిన మినీ షార్ట్ వీడియో అనమాట. ఇంకా మార్నింగ్ మేము 11కి అయితే బయలుదేరాము. మొత్తానికి అయితే ఇదిగోండి సికింద్రాబాద్ అయితే రీచ్ అయిపోయాము. సికింద్రాబాద్ నుండి అయితే మేము ఉప్పల్ నుండి ఇంకా చాలా దూరం అనమాట. మొత్తానికి అయితే 2.5 అవర్స్ అయితే పట్టింది మనకి బైక్ పైన. ఫుల్ ఎండ అయితే మా మీదనే పోయిందండి. ఇంకా ఎండకి బయలుదేరాము మేమైతే. ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర. అండ్ వెళ్ళి మళ్ళీ రిటర్న్లో కూడా కొంచెం షూట్ చేశాను. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. ఈ మధ్యలో అయితే ఫుల్ వీడియోస్ అయితే రావట్లేదు. చాలా మంది అయితే అడుగుతున్నారు, పర్సనల్గా కూడా మనకి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తున్నారు. ఇంకా ఫుల్ వీడియోస్ అయితే వస్తాయండి, కానీ కొంచెం లేట్ అయితే పట్టిద్ది. ఎందుకంటే నాకు ఫుల్ వీడియోస్ తీయడానికి కుదరట్లేదు, టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని స్టిచ్చింగ్ చేసేసరికి నాకు టైం సరిపోవట్లేదు అనమాట. ఇంకా తప్పకుండా ఫుల్ వీడియోస్ అయితే వస్తాయండి. ఇంకా ఈరోజు కూడా షార్ట్ వీడియోసే, ఎందుకంటే ఈరోజు కూడా ఫుల్ వర్క్ ఉంది. బిజీ బిజీగా వర్క్ చేసేయాలి. స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిన తర్వాత వీడియోస్